హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అడవికి వచ్చాము. అడవికి వస్తే కొన్ని పళ్ళు మాకు కనిపించాయి. చిన్నప్పుడు ఈ పళ్ళుని ఎక్కువ తినేవాళ్ళం. చూడండి ఏ రకంగా ఉన్నాయో. మీ అడవిలో ఇవి దొరికే ఉండొచ్చు. సో దొరుకుంటే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి, తిని చూస్తాను, టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. లోపటైతే ఇలా వైట్గా ఉంటుంది అనమాట. మనము తిని టేస్ట్ చేద్దాం. చాలా వైట్గా ఉంది, పుల్లగా ఉంది. ఈ కాయలుగా ఉన్నాయి. ఈ పల్లె పేరు నాకు తెలీదు. అయితే చిన్నప్పటి నుంచి తినుకుంటూనే వస్తున్నాం. ఈ పళ్ళు చాలా బాగుంటాయి, ఆరోగ్యం కూడా చాలా మంచిగా ఉంటుంది. అలాగే తిని లోపల అయితే వైట్గా ఉంటుంది, అలాగే రసం ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు బయట ఏటంత పుల్లగా ఉంటుంది అంటే ఇప్పుడు చింతపండు ఉంటుంది కదా, ఆ రకంగా పుల్లగా ఉంటుంది. వాటర్ కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలా చిన్న వీడియో, ఏమనుకోవద్దు. Bye friends.